యాదాద్రి భువనగిరి జిల్లా మూట కొండూరు మండలం కొండపురం గ్రామ సర్పంచ్ కొప్పుల వెంకటరెడ్డి పదవి బాధ్యతలు చేపట్టారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నాపై నమ్మకంతో నన్ను ఏకగ్రీవంగా సర్పంచ్ గా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు ఊరికే ఎంతో రుణపడి ఉంటానని గ్రామ అభివృద్ది నా లక్ష్యంగా నాతోటి వర్గం సమన్వయంతో గ్రామ పెద్దల సహకారంతో గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు కార్యక్రమంలో ఉప సర్పంచ్ కొప్పుల మహేందర్ రెడ్డి వార్డు సభ్యులు కొండా పంచాక్షరి తుమ్మల సంపత్ రెడ్డి గుడ్డైటి

అవి ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తానని వార్డు మెంబర్లకు నా తోటి వార్డు మెంబర్లకు ఉప సర్పంచ్ గారికి నేను అన్ని విధాలుగా ఎమ్మెల్యే గారి సహకారంతో మంత్రి గారి సహకారంతో ఎంపీ సహకారంతో నేను అన్ని సమస్యలు పరిష్కరిస్తానని మరియు మన మండలంలో మన జిల్లాలో మంచి గ్రామ ఆదర్శ తీర్చిదిద్స్తానని నేను మీకు అవకాశం ఇచ్చిన వాళ్ళందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఇక్కడ గుడి టెంపుల్ నిర్మిస్తున్నాను ప్రథమంగా ఆ తర్వాత మా గ్రామంలో సమస్యలు ఉన్నవి ఫస్ట్ డ్రైనేజ్ సమస్య మేజర్గా ఉన్నది ఆ తర్వాత రోడ్ల సమస్యలు ఉన్నవి కొంత వాగు నుంచి ఇతర వాకులు ఊర్లకు వాడికి అక్కడ ప్రతి వర్షాలు పడ్డప్పుడు ఇబ్బంది ఉన్నది ఆ ని కూడా మేము అన్ని ఎమ్మెల్యే సహకారంతో మంత్రి సహకారంతో ఆ ని కూడా నేను నిర్మిస్తానని మీ ప్రజల సభ అందరూ అందరి తరఫున మీకు తెలియజేయడం మీడియాకు తెలియజేయడం జరుగుతుంది